హాయ్ అండి, welcome back to It's Madhavi Raj Vlogs. ఈరోజు వీడియోలో మన కిచెన్ వేస్టేజ్, అలాగే మన గార్డెన్లో రెగ్యులర్గా వేస్టేజ్ వస్తూ ఉంటుంది కదండి, అలాంటి వాటితో మెత్తని టీ పొడి లాంటి ఆర్గానిక్ కంపోస్ట్ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మీరు కంపోస్ట్ తయారు చేసే ప్రాసెసింగ్ వీడియోలు చాలా చూస్తూనే ఉంటారు, కానీ ఇది నా స్టైల్లో నేను చేసే కంపోస్ట్ అండి. అలాగే ఇదే వీడియోలో కంపోస్ట్ని మొక్కలకు ఇచ్చే సరైన పద్ధతి ఏంటో కూడా చెప్పబోతున్నాను. అలాగే చివరగా ఎక్కువగా పువ్వులు, ఫ్రూట్స్ రావటానికి చేయాల్సిన ఒక బెస్ట్ టిప్ని కూడా మీతో షేర్ చేయాలి అనుకుంటున్నానండి. తప్పకుండా వీడియోని అయితే చూడండి. అయితే మనం బయట కొనుక్కొని తెచ్చుకున్న వర్మీ కంపోస్ట్ ఎంతవరకు నాణ్యత ఉందో మనకైతే తెలియదు కదండి. ఒక్కోసారి అలాంటి కంపోస్ట్ వేసిన తర్వాత నెల రోజులైనా కూడా మనకి ఎలాంటి చేంజెస్ కూడా మొక్కల్లో కనిపించవు. అయితే అలాంటి ఎక్స్పీరియన్సెస్ అనేవి నాకు కూడా ఎదురయ్యాయి. చాలాసార్లు అలాంటివి వాడి నేను కూడా చాలాసార్లు అయితే డిసప్పాయింట్ అయ్యానండి. ఆ తర్వాత మనమే ఇంట్లో ఎందుకు చేయకూడదు అని చెప్పి నేను ట్రై చేయడం జరిగింది. ఇలా చాలాసార్లు ట్రై చేస్తూ ట్రై చేస్తూ చాలా మార్పులు చేర్పులు చేసుకున్న తర్వాత ఫైనల్గా the best vermi compost తయారు చేసుకోవడం అయితే నాకైతే వచ్చేసిందండి. అందుకే ఈరోజు వీడియోలో మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. మట్టిని పెట్టుకునేటప్పుడే నేను స్వయంగా తయారు చేసుకున్న వర్మీ కంపోస్ట్ అయితే వేసుకోవడం వల్ల రెగ్యులర్గా నేను వెజిటేబుల్స్ని ఏ విధంగా హార్వెస్ట్ చేస్తూ ఉంటానో మీరు నా వీడియోస్లో అయితే చూస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా నేను ఈరోజు తీసుకున్న వెజిటేబుల్స్ అండి. అలాగే మీకు ఈ మ నూలుకోల్ పంట కూడా కొద్దిగా పెరిగింది, సైజ్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. అలాగే గత వీడియోల్లో కూడా మా రేగుపళ్ళైనా జామకాయలైనా చాలా ఎక్కువగా గుత్తులు గుత్తులుగా కాపు అయితే వచ్చేవి కదా, అవన్నీ కూడా నేను స్వయంగా చేసుకున్న ఫెర్టిలైజర్స్, అలాగే నేను ఇంట్లో తయారు చేసుకున్న వర్మీ కంపోస్టు ఇవన్నీ కూడా ఇచ్చుకోవటం వల్లే ఇంత మంచి క్రాప్ అయితే వచ్చిందండి. అయితే ఈరోజు మనం చేసుకునే వర్మీ కంపోస్ట్లో ఎటువంటి పురుగులు కానీ ఉండవండి. అలాగే చా ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది కూడా ఉండదు. చాలా మంచి సువాసనతో మెత్తని టీ పొడి లాంటి వర్మీ కంపోస్ట్ అయితే ఈరోజు మనం తయారు చేసుకుంటాం. కంపోస్ట్ ప్రాసెస్లో భాగంగా నేనైతే ఇక్కడ మన గార్డెన్ సాయిల్ని కొంచెం తీసుకున్నాను. అలాగే ఎండిన ఆకులని ఒక లేయర్గా వేయడం జరిగింది. ఇప్పుడైతే మన కిచెన్ వేస్టేజ్ అనేది వేస్తున్నానండి. ఇందులో పండ్ల తొక్కలు, అలాగే మనం కాయగూరలు కట్ చేసుకున్న వేస్ట్ ఉంటుంది కదా, అదంతా కూడా ఒక లేయర్గా వేయటం జరిగింది. ఇప్పుడు నేను ఇందులో ఎండిన వేప ఆకులు వేస్తున్నానండి. వేప ఆకుల్ని కూడా ఈ విధంగా క్రష్ చేసి వేయటం వల్ల పురుగు అనేది రాకుండా ఉంటుందన్నమాట.
సో ఈ విధంగా ఒక లేయర్గా వేసాను వేపాకులు అనేవి. తర్వాత ఇప్పుడు పచ్చి ఆకులండి, మనం గార్డెన్లో రెగ్యులర్గా కట్ చేస్తూ ఉంటాం కదండి, మొక్కల్ని గట్రా ట్రిమ్మింగ్ చేస్తూ ఉంటాం కదా, ఆ ఆకులు. ఒకవేళ ఇది మీకు లేకపోతే పచ్చి గడ్డిని కూడా వేసుకోవచ్చండి. ఈ పచ్చి ఆకులు అనేవి వేయటం వల్ల నైట్రోజన్ కంటెంట్ అనేది మనం ఎక్కువగా అందించినట్లుగా అవుతుంది. అలాగే ఇప్పుడు నేను వేసేది మన గార్డెన్ సాయిల్ అండి. ఇలా ఒక లేయర్గా వేసిన తర్వాత ఇది ఎండిన ఆవు పేడండి, దీన్ని కూడా ఒక లేయర్గా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక మరలా ఎండిన ఆకులు అనేవి దానిపైన వేసేసుకోవాలండి. ఇలా ఎండిన ఆకులు వేసిన తర్వాత మరలా నేను ఇక్కడ ఇంకొక లేయర్గా కిచెన్ వేస్టేజ్ని వేయడం జరుగుతుంది. ఇక్కడ ఆనియన్ పీల్స్ అలాగే మన మునగ కాయల యొక్క పీల్స్ అనేవి కూడా నేను వేస్తున్నాను. ఇదే ప్లేస్లో మీరు మన ఫ్రూట్స్ తాలూకా ఆ తొక్కలను కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసిన తర్వాత మరలా ఎండు ఆకులని నేను ఒక లేయర్గా వేస్తున్నాను. ఈ విధంగా మొత్తాన్ని ఒక్కసారి మనం స్ప్రెడ్ చేస్తున్నాను. ఈ విధంగా మొత్తంగా ఒకసారి స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మరలా దీనిపైన కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, దాన్ని కూడా ఒక లేయర్గా వేసుకున్న తర్వాత వాటర్ని అయితే అందించాలండి. వాటర్ని ఒక రెండు లీటర్ల వాటర్ని అయితే నేను స్ప్రే చేస్తున్నాను. తర్వాత మరలా మన గార్డెన్ సాయిల్ ఒక లేయర్గా వేసుకోవాలి. గార్డెన్ సాయిల్ అయినాక మరలా ఆవు పేడ ఉంటుంది కదండి, ఎండిన ఆవు పేడని కూడా మరలా ఒక లేయర్గా వేసుకోవాలన్నమాట. ఇక ఫైనల్ స్టేజ్లో భాగంగా అంటే పై లేయర్గా కంప్లీట్గా అరటి తొక్కలు అలాగే దానిమ్మ తొక్కలు అన్నీ కూడా ఫ్రూట్ పీల్స్ అలాగే ఎండిన ఆకులు మాత్రమే పై లేయర్గా వేసుకోవాలండి. ఇలా ఒక వన్ మంత్ పాటు మనం ఈ డ్రమ్లో పెట్టేయాలి. ఇలా డ్రమ్లో పెట్టేసిన తర్వాత వన్ మంత్ అయినాక మనం కిందన ఏవైనా ప్లాస్టిక్ సంచులు పరుచుకొని ఇలా ఒక మూలకి మనం మొత్తం కూడా నేలపై వేసేసుకోవాలండి. ఇలాగ డ్రమ్లో మాత్రమే మనం ఉంచుకుంటే అది కంపోస్ట్ తయారీ అవ్వదండి. ఇప్పుడు మీకు నేను టిప్ అని చెప్పాను కదండి, అదేంటో ఇప్పుడు చెప్తున్నాను. ఈ బకెట్ అయితే చూస్తున్నారు కదా, ఇందులో నేనైతే ఒక రెండు లీటర్ల వాటర్ వేసి అందులో కొన్ని ఆనియన్ పీల్స్ అలాగే ఒక ఫైవ్ స్పూన్స్ టీ పౌడర్ వేసానండి. అలాగే ఒక వన్ కప్పు పెరుగు వేయడం జరిగిందండి. ఇలా five spoons tea powder, one cup పెరుగు, అలాగే కొన్ని ఉల్లి తొక్కలు వేసి ఒక రెండు రోజుల పాటు నానబెట్టిన వాటర్ అనేది ఇప్పుడు ఇందులో నేను కలుపుతున్నాను. ఈ విధంగా కలపటం వల్ల కంపోస్ట్ మేకింగ్ ప్రాసెస్ అన్నది చాలా ఫాస్ట్గా జరుగుతుందండి. అలాగే మనం వేసిన ఆనియన్ పీల్స్లో పొటాషియం, కాల్షియం, ఐరన్ ఉంటుంది కదా, ఇలా ఇవి ఎక్కువగా మనం ఎక్కువ మొత్తంలో వేయటం వల్ల ఫ్లవర్స్ అయినా ఫ్రూట్స్ అయినా చాలా ఎక్కువగా రావడం అనేది జరుగుతుందండి. ఇలా ఇప్పుడు దీనిపైన ఒక ప్లాస్టిక్ ఏదైనా గోని సంచితో మొత్తం కవర్ చేసేసుకోవాలండి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్ టూ మంత్స్ మనకు ఈ విధంగా అయితే కంపోస్ట్ అనేది రెడీ అవుతుందండి. చూస్తున్నారు కదా, గ్రీన్ మెటీరియల్ అన్నది పూర్తిగా డీకంపోస్ట్ అయితే అయిపోయిందండి. మనం ప్లాస్టిక్ కవర్తో కవర్ చేసాము, అలాగే మధ్య మధ్యలో దాన్ని తీసి గాలి కూడా పారేటట్లు చేసాము. ఈ విధంగా చేసిన తర్వాత టూ మంత్స్ తర్వాత ఈ విధంగా పూర్తిగా డ్రై అయిపోతుందండి. ఇలా డ్రై అయిన దాని నుండి మనం జల్లించుకుంటే మనకు మెత్తని టీ పొడి లాంటి కంపోస్ట్ అనేది రెడీ అవుతుందండి. ఇక్కడ మా పనమ్మాయి జ్యోతి అయితే జల్లిస్తుంది. చాలా ఇన్నోసెంట్, మంచి అమ్మాయి అండి. ఇక్కడ నేను నువ్వు వీడియోలో వస్తావని చెప్తే ఇంకా కన్ను ఆర్పకుండా ఇంకా కెమెరా వైపే చూస్తుందన్నమాట. అయితే బాగా ఫోజ్ పెడుతున్నావు అంటే ఇంకా నవ్వుతుంది. సో ఇప్పుడు మన కంపోస్ట్ అనేది చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. ఒక్కసారి మీరు చూసినట్లయితే టీ పొడిలా ఉందన్నమాట. చాలా మెత్తగా మంచి కంపోస్ట్ అయితే అయిందండి. ఇప్పుడు ఇలా తయారైన కంపోస్ట్ని మనం ఎండలో అయితే పెట్టకూడదండి, నీడలోనే పెట్టాలి. ఎందుకు అంటే కంపోస్ట్ ఇలా తయారైన తర్వాత దీనిలో గుడ్ బ్యాక్టీరియా అనేది ఉంటుందన్నమాట. అంటే లివింగ్ ఆర్గానిజం ఫామ్లో ఉంటుంది కాబట్టి ఎండలో పెడితే ఆ బ్యాక్టీరియా చనిపోతుందండి. అందుకే మనం కొంచెంగా వాటర్ని చిలకరిస్తూ మాయిశ్చర్ కాపాడుకుంటే ఆ బ్యాక్టీరియా అనేది చనిపోకుండా ఉంటుందండి. ఇలా అయినాక ఒక ట్వంటీ డేస్ తర్వాత చూస్తున్నారు కదా, ఇలా వర్మీ కంపోస్ట్ అనేది తయారవుతుందండి. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో దానిలో ఎర్త్వామ్స్ కూడా బాగా ఎక్కువగా ఏర్పడతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా మన కంపోస్ట్ అండి. దీన్ని నల్ల బంగారం, బ్లాక్ గోల్డ్ అంటారు. చాలా మంచి సువాసన అయితే వస్తుంది. దీన్ని నేను కుండీల్లో కాబట్టి డైరెక్ట్గా ఇలా కాండంకి కొంచెం దూరంగా అయితే ఇచ్చేసుకొని వాటరింగ్ అయితే చే చేసుకుంటానండి. అదే చిన్న గోళంలో అయితే మాత్రం మీరు పైన ఉండే పాత మట్టిని కొంతవరకు తొలగించి కంపోస్ట్ వేసిన తర్వాత మరలా ఆ పాత మట్టితో ఆ గోళం చుట్టూ కూడా కవర్ చేసేయండి. ఈ విధంగా మీరు కంపోస్ట్ ఇచ్చుకోవటం వల్ల చాలా బలంగా మొక్కలు అనేవి పెరుగుతాయి.